మహేంద్ర ఇంట్లో భోగిమంటలు వేసి భోగిమంట చుట్టూ అందరూ తిరుగుతూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఫణీంద్ర కూడా మహేంద్ర దగ్గరికి వెళ్ళాలని చాలా సంతోషంగా ఉంటాడు. ఇటు మహేంద్ర కూడా చాలా సంతోషంగా ఉంటాడు. పాటకి అనుగుణంగా స్టెప్స్ని వేస్తూ రిషి వసు కూడా భోగిమంట చుట్టూ తిరుగుతూ ఉంటారు. తరువాత మాధవి జగతితో, అత్తయ్య ఎలాగో తెల్లారిపోతుంది కదా, మనం ముగ్గులు వేద్దామా అని అంటుంది. సరే మాధవి అని ఇంకా జగతి, అనుపమ, వసు, మాధవి నలుగురు కలిసి ముగ్గులు వేస్తూ ఉంటారు. ముగ్గులు వేసి కలర్ఫుల్గా కనిపించడానికి రంగులతో నింపేసి చాలా బాగా డెకరేట్ చేస్తారు ముగ్గుల్ని. వసు కూడా ముగ్గు వేస్తూ ఉంటే వినయ్ వచ్చి ఆ ముగ్గుకి వంక పెడుతూ ఏడిపిస్తూ ఉంటాడు వసుని. రేయ్ నన్నేమన్నాను, నా ముగ్గుకి వంక పెట్టావంటే అస్సలు ఊరుకోను, నీ పని చెప్తానుండు అని అంటుంది వసు. చూడండి బావగారు, ముగ్గు వేయడం రావట్లేదు కానీ ఏమైనా అంటే ఊరుకోదంట అని అంటాడు వినయ్. జగతి అత్తయ్య వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఇంతే, కొట్టుకుంటూనే ఉంటారు, ఒకరినొకరు ఏడిపించుకుంటూనే ఉంటారు, వీళ్ళతో పెద్ద తలకాయ నొప్పి అత్తయ్య అని అంటుంది మాధవి నవ్వుతూ. జగతి, రిషి, మహేంద్ర, చక్రపాణి గారు, అనుపమ నవ్వుతూ ఉంటారు. రే ఇంకా ఏడిపించింది ఆపు అని అంటుంది మాధవి. చూడక్క సరిగ్గా వేయట్లేదు అని అంటాడు వినయ్. వసు బాగానే వేస్తుంది, నువ్వు కావాలనే అలా ఏడిపిస్తున్నావు వసుని, నీ గురించి నాకు తెలీదారా అని అంటుంది మాధవి నవ్వుతూ. అలాగే అంటూ ఉండని అక్క, వాడికి ఇష్టమైన స్వీట్ ఈరోజు చేద్దాము అనుకున్నాను కానీ క్యాన్సిల్ చేయను నేను అని అంటుంది వసు నవ్వుతూ. నువ్వు చేయకపోతే ఎలా చేయించుకోవాలో నాకు తెలుసులే, మా బావగారు చెప్తే చేయవా ఏంటి అని అంటాడు వినయ్. నాకు ఇష్టమైన స్వీట్ని మా బావగారు నీకు చేయమని చెప్తారు, నువ్వు చేస్తావు కంపల్సరిగా అని వినయ్ నవ్వుతూ ఉంటాడు. అదేం కుదరదు, నేనేం చేయను అని అంటుంది వసు. ఏంటి బావగారు మీరు చెప్పినా చేయదంట బావగారు అని అంటాడు వినయ్. రే బావగారు చెప్పలేదు కదా ఇంకా అని అంటుంది వసు. నువ్వు చేయనని చెప్పావు కదా, చూడండి బావగారు మీరొక్క మాట చెప్పండి బావగారు అని అంటూ ఉంటాడు వినయ్. అవునవును, మా వాడి కోసం వాడికి ఇష్టమైన స్వీట్ కంపల్సరీగా చేయవలసిందే అని అంటాడు రిషి నవ్వుతూ. బావ బావమరిది ఇద్దరు ఒకటైపోయి నన్ను ఏడిపిస్తున్నారు అని అంటుంది వసు. ఇంకా వసు రిషి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. బావగారు మా అక్క కోపం వచ్చినట్టుందే అని అంటాడు వినయ్ రిషితో మెల్లగా. వచ్చిందంటావా అని అంటాడు రిషి. అవును బావగారు బాగా వచ్చినట్టుంది అని అంటాడు వినయ్. రిషి వసు వంక చూస్తూ ఉంటాడు. వసు కూడా రిషి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ఇంకా బాగా కోపంగా ఉంది అని రిషి వసుకి కన్ను కొడతాడు ఎవరూ చూడకుండా. వసు చూసి ఆశ్చర్యపోతూ చుట్టూ అందరినీ చూస్తుంది. అందరూ కలర్స్ వేయడంలో బిజీగా ఉంటారు. వసు ఫేస్లో స్మైల్ వచ్చేస్తుంది. వసు స్మైల్ చూసి రిషి కూడా స్మైల్ ఇస్తూ ఉంటాడు. ఏంటిది అన్నట్టు సైగ చేస్తుంది వసు.
ఏమీ లేదు, నీ స్మైల్ బాగుంది అని రిషి కూడా సైగ చేస్తూ ఉంటాడు. ఆ విషయం నాకు కూడా తెలుసు హిహిహి అని వసు సైగ చేస్తుంది. రిషి అబ్బో మేడం గారికి కాన్ఫిడెంట్ ఎక్కువ కదా అని సైగ చేస్తూ ఉంటాడు. ఇంక చాలా ఆపండి సార్, ఎవరైనా చూస్తారు అని అంటుంది వసు సైగ చేస్తూ. చూస్తే చూడండి ఏమవుతుంది అని అంటాడు రిషి సైగ చేస్తూ. అలా అందరూ కలర్స్ వేయడంలో బిజీగా ఉంటే రిషి వసు మాత్రం సైగలతో మాట్లాడుకుంటూ బిజీగా ఉంటారు. అంతలో జగతి, వసు ఏం చేస్తున్నావు, నీ కలర్స్ అసలు కదలడం లేదేంటి అని అంటుంది జగతి. ఆ అత్తయ్య వేస్తున్నాను అని తడబడుతూ ఇంకా నవ్వుకుంటూ కలర్స్ వేస్తూ ఉంటుంది వసు. రిషి అది చూసి నవ్వుకుంటూ ఉంటాడు. పొగరు పొగర్ని ఎలా అయితేనే కూల్ చేసేసాను అని రిషి కూడా నవ్వుకుంటూ అలా వసు ముగ్గు వేస్తుంటే చూస్తూ ఉంటాడు. తర్వాత అలా వసు నవ్వుకుంటూ ఉంటుంది. రిషి చేసిన సైగలు అవన్నీ గుర్తుకొచ్చి ముగ్గు వేసుకుంటూ, ఏంటి బావగారు మా అక్క అలా ఒక్కతే నవ్వుకుంటుంది, ఏం చేశారేంటి అని అంటాడు. అవన్నీ నీకెందుకురా అని అంటాడు రిషి. ఏం లేదు బావగారు, చెప్తే ఫ్యూచర్లో నాకు కూడా ఏమైనా ఉపయోగపడతాయేమోనని అని అంటాడు వినయ్ నవ్వుతూ. రే నువ్వు ముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని వినయ్ చెవిని మెలిపెడతాడు రిషి. అబ్బా బావగారు అని అంటాడు వినయ్. స్టడీస్ తప్ప నీకు ఇంకో ఆలోచన వచ్చిందనుకో ఇలానే ఉంటుందిరా ట్రీట్మెంటు అని అంటాడు రిషి. సరే బావగారు రానివ్వను, మీ గురించి భయపడైనా వాటి జోలికి అస్సలు పోను, వదలండి బావగారు అని అంటాడు వినయ్. అది చూసి ఇంకా రిషి అలా వినయ్ చెవి మెలిపెట్టడం, వినయ్ బ్రతిమలాడడం చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అలా బావ బావమర్దుల మధ్య సరదా సంభాషణ జరుగుతూ ఉంటుంది. తర్వాత రిషి కూడా వసుధార పక్కకు వచ్చి కూర్చుని, నేను హెల్ప్ చేయనా, నేను కూడా వేస్తాను అని కలర్స్ వేస్తూ ఉంటాడు. సార్ వద్దు, మేమందరం వేస్తున్నాం కదా అని అంటుంది వసు. పర్వాలేదు, హెల్ప్ చేస్తే త్వరగా అవుతుంది కదా అని అంటాడు రిషి. సరే సార్ మీ ఇష్టం అని అంటుంది వసు. అలా వసు కలర్స్ వేస్తూ ఉంటే వసు పక్కన కూర్చుని వసుకి హెల్ప్ చేస్తూ రిషి కూడా కలర్స్ వేస్తూ ఉంటాడు ముగ్గుకి. బావగారు మీరు కూడా ఎలాగో జాయిన్ అయ్యారు కాబట్టి మనం ఒక పోటీ పెట్టుకుందామా? ఈ ముగ్గులు వేయడంలో ఎవరు ఫస్ట్ ఫినిష్ చేస్తారో వాళ్ళకి ఒక గిఫ్ట్ అని అంటాడు వినయ్. అవును, పోటీ ఉంటే మరింత ఉత్సాహంగా వేస్తాము కాబట్టి డన్ అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. ఇంకా మాధవి వినయ్ ఒక గ్రూప్గా, రిషి వసు ఒక గ్రూప్గా, మహేంద్ర జగతి ఒక గ్రూపుగా, అలాగే అనుపమ చక్రపాణి గారు ఇద్దరు ఒక గ్రూపుగా, ఇలా నాలుగు జట్టులుగా ఎవరు ముగ్గుకి వాళ్ళు కలర్స్ వేస్తూ ఉంటారు. అలా ఫన్నీగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ముగ్గులకి కలర్స్ వేస్తూ ఉంటారు అందరూ. అలా అందరి మధ్య ముగ్గులు పోటీ పెట్టుకుని సంతోషంగా ఉత్సాహంగా ముగ్గులు వేస్తూ కలర్స్ వేస్తూ ఉంటారు అందరూ. మధ్యలో వినయ్ గోలగోల చేస్తూ, అక్క వసు అక్క వాళ్ళది అయిపోతుంది, మనమే ఫస్ట్ వెయ్యాలి, అయ్యో అటు నాన్న వాళ్ళది అయిపోతుంది, అయ్యో ఇటు జగతి అత్తయ్య వాళ్ళది అయిపోతుంది, లేదు మనమే ఫస్ట్ ఉండాలి, మనమే ఫస్ట్ అయిపోవాలి అని హడావుడి చేస్తూ కలర్స్ వేస్తూ ఉంటాడు వినయ్. వినయ్ సందడి చేస్తూ ఉంటే అందరూ నవ్వుకుంటూ అలా కలర్స్ వేస్తూ ఉంటారు. అలా ముగ్గులు పోటీ కంప్లీట్ అయిపోతుంది. ఏ మా ముగ్గే ముందు కంప్లీట్ అయిపోయింది అని లేచి అనుపమ ఇంకా మేమే ఫస్ట్ ఫినిష్ చేసామని అరుస్తూ గంతులు వేస్తూ ఉంటుంది సంతోషంగా. చక్రపాణి గారు కూడా నవ్వుతూ అలా అనుపమ గంతులు వేస్తూ ఉంటే పక్క నుంచి నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇంకా అందరూ అనుపమ అల్లరిని చూసి అందరూ ఆశ్చర్యంగా అలా సర్ప్రైజ్డ్గా చూస్తూ ఉంటారు. జగతి, అనుపమని ఇలా చూసి చాలా కాలమైంది కదా మనం అని అంటాడు మహేంద్ర. అవును మహేంద్ర, చాలా చిన్న పిల్లలాగా మారిపోయి గంతులు వేస్తుంది అని అంటుంది జగతి. అందరూ తననే గమనిస్తున్నారని అప్పుడు స్పృహ వస్తుంది అనుపమకి. ఇంకా అందరినీ చూసి ఏంటి అలా చూస్తున్నారు, అంటే ముందు ఫినిష్ చేసాం కదా, గిఫ్ట్ వస్తుందని సంతోషంతో అలా ఎక్సైట్ అయ్యాను, సారీ సారీ అని తడబడుతూ సారీ డిస్టర్బ్ చేశానా అని అంటూ ఉంటుంది అనుపమ. చచ్చా నేనేంటి ఇలా చిన్నపిల్లలా మారిపోయి అలా గంతులు వేశాను అని అనుకుంటూ ఉంటుంది అనుపమ. తర్వాత ఇంకా వసు లేచి ఎగురుతూ ఏ మేము సెకండ్ వేసాము అని సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. అయ్యో ఫస్ట్ సెకండ్ కూడా అయిపోయిందక్క, మనం థర్డ్ రావాలి అని అంటూ ఉంటాడు వినయ్. ఏమయ్యా వినయ్ బాబు, త్వరగా కంప్లీట్ చేయవయ్యా, నువ్వు కంప్లీట్ చేయాలని మేము స్లోగా వేస్తున్నాము, నువ్వు తాడన్నా రావయ్యా అని అంటాడు మహేంద్ర. మహేంద్ర మాటలకి అందరూ నవ్వుతూ ఉంటారు. మావయ్య గారు ఉండండి, ఒక్క టూ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది మా ముగ్గు, ఒక్క నిమిషం ఆగండి మావయ్య గారు అని అంటూ ఉంటాడు వినయ్. ఆల్రెడీ మీరు తాడు రావాలని మేము ఆగిపోయాం బాబు అని అంటాడు మహేంద్ర. ఏమన్నారు మావయ్య గారు, నేను గెలవాలని మీరు ఓడిపోతున్నారా మావయ్య గారు అని అంటూ ఉంటాడు వినయ్. అవును వినయ్ బాబు, నీ గెలుపే నా గెలుపు అనుకుంటున్నాను, అందుకే నువ్వు తాడు రావాలని నేను ప్రయత్నిస్తున్నాను బాబు అని అంటూ ఉంటాడు మహేంద్ర. అలా వినయ్ మహేంద్ర ఇద్దరు కామెడీగా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ సంభాషణ చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అలా ముగ్గులు వేస్తూ ముగ్గులు పోటీ పెట్టుకుని అలా ముగ్గుల్ని కంప్లీట్ చేస్తారు అందరూ. బావగారు ఇప్పుడు రూల్స్ మార్చేద్దామా, తాడొచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలంట అని అంటూ ఉంటాడు వినయ్ నవ్వుతూ. అవునవును, ఆ లెక్క ప్రకారం అయితే ఫోర్త్ మేం కదా బాబు, మాకివ్వాలి ఫస్ట్ ప్రైజ్ అని అంటాడు మహేంద్ర కూడా నవ్వుతూ.
మీ గెలుపు ఎలాగో నా గెలుపు అనుకున్నారు కదా మావయ్య గారు, అందుకే మిమ్మల్ని తీసేసి తాడొచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇమ్మంటున్నాను అని అంటాడు వినయ్ నవ్వుతూ. పర్వాలేదయ్యా వినయ్ బాబు, నీలో కూడా చమత్కారం బాగానే ఉందే అని అంటూ ఉంటాడు మహేంద్ర. ఇలా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అలా ముగ్గులు ఫినిష్ చేసేసిన తర్వాత భోగి మంట పైన వేడి నీళ్ళు కాచి, ఈ భోగి మంట పైన కాచే నీళ్లతోనే అందరూ ఇప్పుడు తలస్నానాలు చేయాలి అని అంటుంది జగతి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.